ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తమును కలిగెను, ఆయన నిమిత్తము మనమున్నాము. మరియు మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసు క్రీస్తు. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడును సర్వశక్తివంతుడు అయిన మా ప్రియ పరలోక తండ్రి, జీవము గల దేవ, నీవు ఈ లోకములో ఉండగా ప్రభువా, నీ మాటలకు, నీ దయగల మాటలకు, నీ శక్తి కలిగిన మాటలకు ప్రజలు ఆశ్చర్యపోయారు వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రభా, వారు సంతోషముతో నింపబడ్డారు అని వాక్యం సెలవిస్తూ ఉంది. బలహీనులు బాగుపడ్డారు అని వాక్యం సెలవిస్తూ ఉంది. చనిపోయిన వారు నీ మాటలను బట్టి తిరిగి లేచారు అని ప్రభువా సత్య గ్రంథం మాకు నేర్పిస్తూ ఉన్నది కనుక ఈ దినమున అదే విధమైన శక్తివంతమైన మాటలు, ఆదరణ కలిగించు మాటలు, సరిచేయు మాటలు, సరిదిద్దు మాటలు నాతో మాతో మాట్లాడండి. ఆశతో నీ సన్నిధికి వచ్చిన ప్రతి బిడను నీ వాక్యము ద్వారా దర్శించండి. వాక్య స్వరూపి నిలువెల్లా నీ ఆత్మతో మమ్మల్ని అభిషేకించండి. ఈ సమయం మా జీవితాలకు ఆశీర్వాదకరంగా, సంఘమునకు మేలుకరముగా నీవే నాతో మాతో మాట్లాడమని యేసునామములో స్తుతించి వినయముగా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. చిన్నప్పటి నుంచి నేచర్ అంటే నాకు చాలా ఇష్టం. ఇంట్లో కూడా ఒక కుక్కనే ఒక పిల్లిని పెంచుతూ ఉండేవారు. మనం అయితే హోంవర్క్ చేసుకుంటూ ఉండేవాళ్ళు, ఆడుకుంటూ ఉండేవాళ్ళం, లేదా కుక్క పిల్లి ఏం చేస్తుందో దాంతో ఆడుతూ ఉండేవాళ్ళం. ఈవెన్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఏవో స్నాక్స్ పెడతారు కదా, స్నాక్స్ పెడుతున్నప్పుడు చిన్నపిల్లలు మనం ఏం చేస్తాం? పెద్దవాళ్ళు తిన్నంత నీట్గా సొఫిస్టికేటెడ్గా రెస్టారెంట్లో తిన్నట్టు తింటామా? ఏదో తింటాం, ఆడతా పాడతా, కింద పడతాయి. కింద పడితే ఏమొస్తాయి? చీమలు వస్తాయి. కాబట్టి చీమలు కూడా వదిలిపెట్టేవాడిని కాదు నేను. ఒక్కోసారి జాగ్రత్తగా తిన్న చీమ కోసం చిన్న ముక్క వదిలేవాడిని. అసలు చీమలు ఏం చేస్తాయి అంటే, ఒక చీమ వస్తుంది కదా, ఓ చీమ వచ్చి మరలా వెళ్ళి కాసేపటికి కొన్ని కొన్ని చీమలన్నీ వరుసగా వచ్చేస్తాయి. అది ఎలా తీసుకెళ్తుంది, ఎలా మోసుకెళ్తుంది, ఎంత ఆశ్చర్యంతో గమనిస్తూ ఉండేవాడిని. బర్డ్స్ అన్నా కూడా నాకు చాలా చాలా ఇష్టం. ఇంటి సాధారణంగా ఇంటి ముందు చెట్లు ఉండేవి. రెండు ఒకసారి ఏమైంది, ఒక పిచ్చుక వచ్చింది. వచ్చిన తర్వాత అది ఆ చెట్టు మీద సాయంత్రం ఆరు ఆరున్నర చీకటి పడే సమయానికి ఒక కొమ్మ దగ్గరికి బాగా గుబురుగా ఉన్న చోట నిద్రపోతూ ఉండేది. సరే, ఇది ఏం చేస్తుంది, ఏ టైంకి వస్తుంది, ఏ టైంకి నిద్రపోతుంది నాకు తెలుసు అంత దాని టైమింగ్. కొంతకాలానికి దాంతోపాటు ఇంకో పిచ్చుక వచ్చింది. ఆ రెండు కూడా కొమ్మ పక్కన నిద్రపోతూ ఉండేవి. సరే, కొన్ని రోజులకి మరలా ఏమైంది, ఈ రెండు కలిపి అక్కడక్కడక్కడక్కడ గడ్డి, ఆ ఎండిపోయిన గడ్డి, పచ్చగడ్డి తీసుకొచ్చి గూడు కట్టడం మొదలుపెట్టాయి.
గూడు కట్టడం మొదలుపెట్టాయి. గూడు కట్టడం ఎక్కడ కట్టాయి? ఏదో కొమ్మ దగ్గర కాదు, కానీ ఏదో చాలా సీక్రెట్ ప్లేస్లో, చాలా సౌకర్యవంతంగా ఎండొచ్చినా వానొచ్చినా ఇబ్బంది కలగని ప్రదేశంలో గూడు కట్టినాయి. గూడు కట్టిన కొన్ని రోజులకి గుడ్లు పెట్టినాయి. నేను ఎప్పటికప్పుడు డైరీ నోట్ చేస్తూ ఉంటా, ఏం జరుగుతుంది దీని లైఫ్లో అని. సరే, ఒక్కసారి గుడ్లు పెట్టిన తర్వాత అంతకుముందు అవి రెండు ఎక్కడ పడితే అక్కడికి ఎగిరేవి, ఎంత ఎంతో హుషారుగా అటు ఇటు తిరుగుతూ ఉండేవి. ఎప్పుడైతే గుడ్లు పెట్టినాయో ఇంకా వాటి జీవితంలో ఎంత సీరియస్నెస్ అంటే ఇంకెప్పుడు ఒక పిచ్చుక గుడ్ల మీద ఉండేది. ఒకటి డ్యూటీ దిగితే ఇంకో పిచ్చుక డ్యూటీ ఎక్కేది.